పిల్లలు, ఈరోజు మనము Ditvakshara padalu నేర్చుకున్నాం కదా. దిత్వాక్షరం అంటే ఏం నాన్న?
ఒక హల్లుకు అదే హల్లు చేరితే
వాటిని
వాటిని ద్విత్వాక్షరాలు అంటారు.
ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరితే వాటిని Ditvakshara padalu అంటారు.
ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరితే వాటిని ద్విత్వాక్షరాలు అంటారు.
వెరీ గుడ్ నాన్న, నువ్వు చదువు.
పుట్ట పుట్ట ట ట తట్ట బుట్ట పొట్టే పొట్టి మట్టి కట్టెలు.
మీరు చెప్పకండి, చెప్పు. వెరీ గుడ్. నెక్స్ట్ రా రా.
అట్టలు మట్ట గట్టు గుట్ట గుట్టు చుట్ట చెట్టు చుట్టి జట్టు.
వెరీ గుడ్. నెక్స్ట్ ఎవరు? రామ్మ.
పొటేలు పొట్టేలు రెట్ట చట్టి తొట్ట మొట్టెలు మెట్టెలు గి- గిట్టలు పీట పిట్ట కుట్టు కొట్టు.
పొట్టేలు, మెట్టెలు, పిట్ట, కుట్టు. Very good. Next next ఎవరు?
Third line.
చదువుమా.
బట్టలు గిట్టు బాటు గిట్టుబాటు తట్టడం బొ- బొట్టు కొట్టు.
పట్టుదల,
పట్టుదల పట్టడం బట్టమేక పెట్టి పెట్టే.
పెట్టే. Very good. Next ఎవరు? రామ్మ.
అగ్గిపెట్టె అగ్గి
నట్టేట,
నట్టేట పట్టాడు పె- పట్టే
రొట్టెలు,
రొట్టెలు పుట్టుక మెట్టు
మెట్టు, కట్టు, చిట్టి.
కట్టు చిట్టు చిట్టి.
అక్షరం తుడిచిపోయింది మధ్య. నెక్స్ట్ కార్తీక్, నువ్వు చదువు బాబు.
పుట్ట అట్ట తట్ట బుట్ట పొట్టి మట్టి బట్టలు, అట్టలు, మట్ట, గట్టు,
గుట్టు,
గుట్టు, చుట్ట, చెట్టు, చిట్టి, జట్టు, పొట్టేలు, రె రెట్ట, చట్టి, సొట్టు, సొట్ట,
సొట్ట,
మెట్ట, మెట్టెలు, బుట్టలు, పిట్ట, కుట్టు, బట్టలు, గిట్టుబాటు, తట్టడం, బొట్టు, పొట్టు, పట్టుదల, పట్ట పట్టడం, బట్టమేక, పట్టె, అగ్గిపెట్టె, నట్టేట, పట్టెడు, పట్టె, రొట్టెలు, పుట్టుక, మెట్ట, మెట్టు, కట్టు, చిట్టి.
ఉమ్. మెట్టు, చిట్టి. వెరీ గుడ్ పిల్లలు, క్లాప్స్ కొట్టండి.